హలో వ్యూవర్స్, ఈరోజు మన టాపిక్ వచ్చేసి పిల్లో ప్లాంట్. ఇది తీగ జాతికి చెందింది. తీగలు తీగలు వస్తుంటాయి అన్నమాట. చాలా షోగా ఉంటుంది. హ్యాంగింగ్ పార్ట్స్లో ఇది కూడా పైన ఎలాడదీస్తే చాలా షోగా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, వీటి నుంచి ఇంకా మనం వేరే వేరే ప్లాంట్స్ తయారు చేయడానికి చిన్న చిన్న కొమ్మలు ఉన్నాయి కదా, ఈ చిన్న కొమ్మ ఒకటి ఇక్కడ దాకా ఈ ఇంతలో 4-5 ముక్కలు చేసుకోవచ్చు. ముక్కలు చేసి ఇలాగా చిన్న ప్లాంట్లో దేనిలో అయినా సరే ఇలాగ వేసేయాలన్నమాట. వేసేసేసి ఒకసారి ఫుల్గా వాటర్ వేయాలి. తర్వాత ఆ వాటర్ మొత్తం ఇంకిపోయి డ్రై అయ్యేంత వరకు మళ్ళీ వాటర్ ఇవ్వకూడదు. ఇస్తే మొక్క పాడైపోద్ది. ఈ విధంగా చేసుకుంటే కనుక వేరే కుండీలో మనం వేరే మొక్కలు కూడా తయారు చేసుకోవచ్చు, ఒకదాని నుంచి ఇంకొకటి. Thank you. Content నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.